హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel Durga and Anshu vlogs. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది. అసలు వాతావరణం అయితే సడన్గా అయితే కూల్గా అయిపోయిందండి. చూపిస్తాను, మబ్బులు చూడండి ఎట్లా పట్టినాయో చూడండి, అన్ని మబ్బులు పట్టేసినాయి, ఫుల్గా చీకటిగా అయిపోయింది. బాగా తాగుతున్నావా? మా రేవాంశ్ ఇక్కడ కూర్చొని అయితే పాలు తాగుతున్నాడు. నేను, హర్ష, రేవాంశు మేము ముగ్గురమే ఉన్నాము. మా అమ్మ మా నాన్న ఇద్దరు పనికి వెళ్ళిపోయారు. ఈరోజు సండే.
ఎస్
ఎట్లా ఎట్లా ఉందిరా వాతావరణం?
కూల్గా ఉంది, చలిపడుతుంది.
నిజంగా చల్లగా ఉంది. కరెంటు కూడా పోయింది, అందుకే వచ్చి బయట కూర్చున్నాం.
నువ్వు తాగురా బాయ్.
కరెంటు కూడా పోయిందండి, చల్లగా ఉంది, గాలి వస్తుంది, ఫుల్గా మబ్బులు పట్టేసింది. అందుకే కదా బయట వచ్చి కూర్చున్నా. బయట కూర్చొని రేవాంశ్కి అయితే పాలు ఇచ్చా.
అవునండి,
రేవాంశ్ అయితే పాలు తాగుతున్నాడు.
ఆ కింద ఎక్కడ కూడా బాల్ పోసాడు.
పాలు పోసాడా?
ఇక్కడ
చెట్లన్నీ చూడండి అసలు ఎట్లా ఊగుతున్నాయో. ఆ చెట్టు, నువ్వు పాలు తాగు. ఇదిగో నువ్వు పాలు తాగేసాయి. హలో సార్, నిద్ర లేచారు. ఎవరు వచ్చారండి?
మా మమ్మీ
మీ మమ్మీ మిస్ అయ్యావా? అరే వారమే కదరా అయింది. ఓ తెగ పెడుతున్నావా? హగ్గులు హగ్గులు ఇచ్చేస్తున్నావు. అరే నువ్వేందిరా ముగ్గురుకా? ఎవరికయ్యి
ఆడికి ఆడికి
పేర్లు లేవా వాళ్ళకి?
మంచిగాడికి
నీకు లేవా?
ఉన్నాయి.
అందరు సరిపోయిందా రేవాంశు? హాయ్ అండి, నిన్ననంగా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. కాకపోతే ఇక నిన్న వ్లాగ్ తీయడం అయితే కుదరలేదండి. మళ్ళీ ఈరోజు మార్నింగ్ అయితే మళ్ళీ ఫ్రెష్గా అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను. అక్క మా అక్క మళ్ళీ వచ్చిందండి. ఒక వన్ వీక్ అయితే ఉండిద్ది. తనకైతే స్కూల్కి హాలిడేస్ ఇచ్చారంట. ఇంకా ఈరోజైతే మా అమ్మ అయితే అట్టుకు పోసింది. నేనైతే చట్నీ చేస్తాను. చట్నీ చేస్తే చక్కగా అట్లు పోసుకొని తినవచ్చు. వచ్చేయండి నాతో పాటు మీరు కూడా. ఆయిల్ వేసాను. చూసి భయపడమాకండి, ఎప్పుడయో కదా ఇట్లానే ఉంటాయి. పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. మా అక్క వాళ్ళ పిల్లలు ఎక్కువ స్పైస్ తినరు కాబట్టి నేను త్రీయే వేసుకుంటున్నా. వేరుశనగపప్పు కూడా వేసుకుంటున్నాను.
వేరుశనగకాయ పప్పులు అయితే వేసుకుంటున్నాను. కింద పడుతున్నాయి. అయితే కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. మేము ఇంట్లో ఎక్కువ ఇలా రాళ్ళు ఉప్పే యూజ్ చేస్తామండి, సాల్ట్ అయితే కొన్నిటికే యూజ్ చేస్తాం. ఒక చిన్న వెల్లుల్లి రెబ్బ కూడా వేసుకున్నా. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ మీకు చూపిస్తా. చట్నీ అయితే మిక్సీ వేసేసాను. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం సింపుల్గా. కొంచెం ఆయిల్ వేసుకొని ఇందాక వేయించా కదా అదే బాండీలో అయితే మళ్ళీ మనం తాలింపు అయితే పెట్టుకుంటున్నాం. చట్నీ అయితే రెడీ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే దోశలు వేసుకుందాం. ఆల్రెడీ మా అమ్మ అయితే మార్నింగ్ అట్లా వేసుకుందండి, అందుకే అట్ల పిండం అలా ఉంది. మనం వీటి మీద ఏంటి అట్టేనా? మా రేవాంష్కి అయితే ఫుల్ ఆకలి వేసింది. ఇప్పుడు రేవాంష్కి అయితే అట్టేస్తాను. నెయ్యితో అయినా? సరే సరే. దోశ కావాలా అట్టు కావాలా? దోశ వద్దా? దోశ అట్ట అట్టు సరే. ఇదిగో రేవాంష్కి దోశ ఇష్టం అండి. దోశ అయితే చక్కగా వాడే తుంచుకొని తింటాడు. ఇడ్లీ అయితే నేను పెట్టాలి. పదా ఆ రూమ్లో పా, రూమ్లో పదా. చట్నీ వేసా వేసామా? ఇదిగో అదే వేసింది. పదా వెళ్ళు, వెళ్ళి చక్కగా కూర్చొని తిను, వాటర్ తీసుకొస్తా. కూర్చో, ఇంకా మళ్ళీ ఎక్కడికి కూర్చో. కూడా వేసాను, ఇంక వాళ్ళు తింటుంటే నేను ఒక్కొక్కరికి అయితే వేసిస్తా ఉంటా. నానా ఇదిగో రే ఏందిరా ఇదిలే. ఇక్కడ హర్షకి ఇక రేవాంష్కి అయితే మక్క అయితే కూర్చొని తినిపిస్తుందండి. తను ఆయిల్ పెట్టుకుందని తన ఫేస్ అయితే కవర్ చేసుకుని అయితే వీళ్ళకైతే ఫుడ్ అయితే తినిపిస్తుంది. ఇంకా హర్షకి మనోజ్కి అయితే నార్మల్ దోశలు అయిపోయినాక ఎగ్ దోశ అయితే కావాలన్నారు. ఇక నేను వీళ్ళకి ఎగ్ దోశ అయితే వేస్తాను. నేను ఇక్కడ ఎగ్ దోశ వేస్తుంటే మా మనోజ్ అయితే ప్లేట్ పట్టుకొని ఉంచున్నాడండి, నేను ఎప్పుడు వేస్తానా అని. వీళ్ళకి టిఫిన్ అయితే పెట్టేసినాక నేను కూడా అయితే టిఫిన్ వేసుకున్నా అండి. నిన్న చికెన్ కర్రీ ఉంటే అది దోశల మీద స్ప్రెడ్ చేసుకొని చికెన్ దోశ అయితే వేసుకున్నాను నేను. టేస్ట్ అయితే బాగుంది. ఇక్కడ మా రేవాంశ్ ఎందుకు ఏడుస్తున్నాడో అనుకుంటున్నారా? వాడికైతే గ్రేప్స్ కావాలంట, అవైతే చాలా కూల్గా ఉన్నాయండి. ఇవి నేను ఇవ్వట్లేదని అయితే వాడు ఏడుస్తున్నాడు.
ఆఫ్టర్నూన్
అయితే అయిపోయిందండి. నేను మా అక్క రెడీ అయితే బయటకు వెళ్తున్నాము. ఇంకా మా రేవాంశ్ని అయితే నేను నిద్రపుచ్చానండి. మనోజు హర్ష కూడా నిద్రపోతున్నారు. ఒకవేళ వాడు లేచినా కానీ వాళ్ళైతే చూసుకుంటారు. ఇక ఆ ధైర్యంతో అయితే నేను మా అక్కతో కలిసి అయితే ఇక బయలుదేరానండి. మేము ఒక పార్క్ వెళ్తున్నామండి. పార్క్ అంటే ఓ పెద్దగా అయితే ఊహించుకోకండి, ఇదైతే మా ఊర్లోనే ఉండిద్ది. మా చిన్నప్పుడు మాకు పార్క్ అంటే అదే తెలుసు, ఇక దాని మించి మాకు ఎలాంటి పార్కులు తెలియదు. ఇదైతే ఊరికి చివరిగా అలానే పొలాలకైతే దగ్గరగా ఉండిద్ది. దీన్ని అయితే మంచినీళ్ళ చెరువు అంటారండి. దీని చుట్టూరు అయితే ఇప్పుడు వా వాక్ అండ్ ట్రాక్ అయితే కట్టారండి, చాలా పెద్దది.
ఇంక ఇదే అండి పార్క్ అంటే. ఇందులో అయితే మా చిన్నప్పుడు ఉయ్యాలలు, అలానే జారుడు బల్ల, రంగుల రాట్నాలు ఇవన్నీ ఉండేవండి. ఇప్పుడైతే మొత్తం తీసారు. చాలా చెట్లు ఉంటాయండి. ఒక పది ఎకరాల్లోనే ట్వంటీ ఎకర్స్ ఉంటుంది. ఇక్కడైతే అన్ని చెట్లు ఉండి జామ చెట్లు అవన్నీ ఉంటాయండి. మా చిన్నప్పుడైతే మేము పద్దాలు వచ్చేవాళ్ళం ఇక్కడ పిల్లలందరం కలిసి. ఇంక ఇక్కడికి మేము ఎందుకు వచ్చామంటే మా అమ్మ వాళ్ళ ముఠాలో అయితే ఒకరికైతే మనమడు పుట్టాడండి. ఇక వాళ్ళైతే ఒక పార్టీ లాగా అయితే ఇలా ఫుడ్ అయితే అందరికైతే పెడుతున్నారు. ఇక మా అమ్మ మా అక్కని నన్ను కూడా రమ్మంటే మేమైతే ఫుడ్ అయితే తినడానికి వచ్చాము. నేను ఫుడ్ తిన్ సగం అయిపోయిన తర్వాత అయితే రేవంశ్ నిద్ర లేచాడని అయితే ఫోన్ వచ్చింది. మనోజ్ అయితే ఫోన్ చేశాడు. గబగబా అయితే వచ్చేసానండి. ఇక మా అమ్మ వస్తా వస్తా అయితే ఇక్కడ పాలతాకులు అయితే తీసుకొచ్చింది. రేవాంశ్కి పెడితే నేను కూడా టేస్ట్ చూశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంక ఇక్కడైతే నా ఈవినింగ్ రొటీన్ అయితే ఎప్పుడులానే నేనైతే అంట్లుకి బట్టలకి జోలు అయితే వెళ్ళనండి. నాకైతే ఎందుకు అంతగా ఇష్టం ఉండదు. అదే ఇలా బట్టలు మడతేసి ఇల్లు ఇల్లు బండలు తొడవటం అయితే కొంచెం ఇంట్రెస్ట్గా అనిపించింది. నాకు అంట్లు తొడగాలంటే చాలా చిరాకుగా అనిపించింది.
బట్టలు అయితే ఫోల్డ్ చేసినాక ఇక్కడైతే నేను
బెడ్షీట్ అయితే దులిపేసి అదే బెడ్షీట్ అయితే మళ్ళీ అయితే బెడ్ మీద అయితే వేస్తున్నానండి. మేము త్రీ డేస్కి ఒకసారి అయితే బెడ్షీట్ అయితే మారుస్తాము. ఇది వేసి అయితే టూ డేస్ అయింది. ఇక ఒక two one day two days తర్వాత అయితే ఇక బెడ్షీట్ అయితే మారుస్తాము. ఇంకా అలానే మా బెడ్ అయితే చాలా బరువుగా ఉండిద్దండి. మా అమ్మ వాళ్ళ బెడ్ చాలా బరువుగా ఉండిద్ది, చాలా తిక్కుగా ఉండిద్ది. అసలు ఎంత చేతులు నొప్పి వస్తాయి ఆ మారవాలంటే. మా అమ్మ నాకు చేతులు నొప్పి వస్తాయి, నాకు కుదరదమ్మా నువ్వే మారు అని చెప్పిద్దండి. ఇక నేనే ప్రతిసారి బెడ్షీట్ అనేది మారవాలన్నా మళ్ళీ బెడ్షీట్ దులిపి బెడ్షీట్ వేయాలన్నా అన్నీ నేనే చేస్తాను. ఇక్కడ నేను దిల్లు కూడా అయితే మొత్తం అయితే సర్దేసి అయితే ఇక్కడ పిల్లోస్ కూడా వేసేస్తున్నాను. ఇది వేసేస్తే ఏంటంటే ఫస్ట్ నాకు బెడ్ క్లీన్గా ఉంటేనే సగం పని అయిపోయినట్లు అనిపించింది అండి, సగం ఇల్లు క్లీన్ అయిపోయినట్టు అనిపించింది. అమ్మ వాళ్ళది ఏంటంటే ఇల్లు చాలా చిన్నగా ఉండిద్దండి, అంత సర్దినా కానీ అంత ఇరుకిరుగ్గా ఎక్కడ సామాన్లు అక్కడ వేసినట్టు అనిపించింది. ఇక్కడ నేను ఇల్లు ఉడుస్తుంటే కరెంటు మాత్రం మళ్ళీ పోయింది. ఇంక ఇక్కడ మేము మళ్ళీ బొబ్బట్లు వచ్చినాయండి, ఆ బొబ్బట్లు తీసుకున్నానికైతే వెళ్ళాం.
అన్నయ్య తెస్తున్నాడు అరవకు.
ఏ పై నాకి అంకుల్ ఇంకో లోపల ఇంకో ఇంకో
ఇటు నా ప్యాకెట్ ఇటు కొట్టుకోకుండా బొబ్బట్టు.
పదా.
పొద్దునుంచి మీతో మాట్లాడిపోతే నాకు అస్సలు కుదరలేదండి, జస్ట్ వీడియోనే తీసుకుంటా వెళ్ళిపోయాను. ఇందాక బొబ్బట్లు తీసుకున్నాం కదండి, ట్వంటీ రూపీస్ ప్యాకెట్ ఇది. మళ్ళీ ఈ రోజు అయితే తీసుకున్నాము. అస్సలు బాగాలేదండి, పుల్లగా ఉన్నాయి అసలు, అదో రకమైన స్మెల్ వచ్చింది. మేమైతే పడేసాము. రేవాంశ్ ఏడుస్తున్నాడు అని బొబ్బట్లు బొబ్బట్లు అని, సారీ రేవాంశ్ ఏడుస్తున్నాడు బొబ్బట్లు బొబ్బట్లు అన్నాడని అయితే తీసుకున్నాము, కానీ అసలు బాగాలేదు. ఇక అవైతే పడేసాము. మా నాన్నకు ఫోన్ చేస్తే అయితే వస్తే అయితే తెచ్చాడు. ఇక మా రేవాంశ్ అయితే ఏ ఇంకా మరి రేవాన్స్ అయితే ఇక్కడ బొబ్బట్లు అయితే తిన్నాడు, మేమందరం తిన్నాం. ఈ ప్యాకెట్ ఈ ప్యాకెట్ అయితే తీసుకొచ్చాడు. ఒక ప్యాకెట్ అయితే తీసుకురాగానే పిల్లలు మేమైతే తినేసాము. ఇంకో ప్యాకెట్ అయితే ఉంది, మీకు చూపిద్దామని అయితే ఇప్పుడు తీసుకొచ్చాను. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి చూడండి. ఏదైనా మనీ పెడితేనే కదా, ట్వంటీ రూపీస్ ట్వంటీ రూపీస్లోనే అయిపోయినాయి. ఒకసారి బాగున్నాయని తీసుకుంటే ఇంకోసారి అయితే పుల్లగా ఉన్నాయి, అస్సలు బాగా టేస్ట్. ఇంకా పిల్లలు తినకూడదని పడేసాము. ఇంకా మా నాన్న తీసుకురమ్మంటే ఇప్పుడైతే తీసుకొచ్చాడు. ఇక్కడ ఇక వ్లాగ్ అయితే ఎంజాయ్ చేస్తానండి. ఇక్కడ వరకు మన వీడియో చూస్తుంటే మాత్రం ప్లీజ్ మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోమాకండి. బాయ్ అండి.